Hi hello viewers, welcome to Aakasham Andhra news. మొత్తానికి ఆంధ్ర రాష్ట్రంలో అసెంబ్లీ స్పీకర్ గా అయ్యన్నపాత్రుడు గారు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారంట. ఇప్పుడు స్పీకర్ ఆయనే అంట. అసలు ఎవరు ఏంటో చూద్దాం. ఏపీ అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్ గా అయ్యన్నపాత్రుడు ఏకగ్రీవంగా ఎన్నిక. ఇదిగోండి ఈయన అయ్యన్నపాత్రుడు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, పవన్ కళ్యాణ్, అయ్యన్నపాత్రుడు, చంద్రబాబు నాయుడు, నెక్స్ట్ సత్యకుమార్ యాదవ్, అచ్చెన్నాయుడు, వీళ్ళందరూ నిన్న ఉంచున్నారు ఇక్కడ. ఇప్పుడు ఎందాక ఆంధ్రప్రదేశ్ పదహారు అసెంబ్లీ స్పీకర్ గా సీనియర్ ఎమ్మెల్యే నర్సీపట్నం చింతకాయల అయ్యన్నపాత్రుడు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. స్పీకర్ గా చింతకాయల అయ్యన్నపాత్రుడు గారు ఎన్నికయ్యారంట. ఒక నామినేషన్ దాఖలైనందున అయ్యన్నపాత్రుడు ఎన్నిక ఏకగ్రీవమైంది. ప్రోటెం స్పీకర్ గా గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఆయన ఎన్నికను సభల అధికారులకు ప్రకటించారు. సో గోరంట్ల బుచ్చయ్య గారి ఆధ్వర్యంలో ఆయన ప్రకటించారు మన స్పీకరు అయ్యన్నపాత్రుడు అని. అనంతరం ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రులు అచ్చెన్నాయుడు, సత్యకుమార్ అయ్యన్న పాత్రుని స్పీకర్ స్థానంలో కూర్చుండబెట్టారు. ఆయన అభినందించారు. సో మొత్తం వీళ్ళందరూ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు, సత్యం సత్యకుమార్ యాదవ్ గారు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు వీళ్ళందరూ తీసుకుని ఆయన్ని స్పీకర్ పదవిలో కూర్చోబెట్టారండి. అత్యంత సీనియర్ సభ్యుల్లో అయ్యన్న పాత్రుడు ఒకరని ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. అందరి ఆమోదంతో ఏకగ్రీవంగా ఎన్నిక కావడం సంతోషంగా ఉందని, యువత రాజకీయాల్లోకి రావాలని ఆనాడు ఎన్టీఆర్ ఇచ్చిన పిలుపుతో ఇరవై ఐదేళ్ల వయసులో రాజకీయంలోకి వచ్చారు. ఆయన ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లోనే రాజకీయాల్లోకి వచ్చారంటే ఎన్టీఆర్ గారు ఇచ్చిన స్ఫూర్తితో వరుసగా సెవెన్ టైమ్స్ గెలిచారంటే అదే నియోజకవర్గం నుంచి. ఏడు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా ఎన్నికయ్యారు. ఏ పదవి ఇచ్చినా సరే ఆ పదవికి వచ్చి వన్నె తెచ్చిన వ్యక్తి అయ్యన్న పాత్రుడు. ఏ పదవి ఇచ్చినా సరే తూచా తప్పకుండా తృణప్రాయంగా చేసేవారంట. నేను చెప్తున్నాను గతంలో స్పీకర్ పదవి వస్తా రఘురామకృష్ణరాజు గారికి కానీ అయ్యన్న పాత్రుడికి కానీ వస్తుందని అనుకున్నాను. అయ్యన్న పాత్రుడు గారికి వచ్చింది. మనం ఏవైతే అనాలిసిస్ చేసామో అటు చూడండి, ధర్మవరంలో కేతిరెడ్డి కోటల బీటలను వీడియో చేసాం, సత్యకుమార్ గెలుపని ముందే చెప్పాం. ఆంధ్ర రాష్ట్రంలో కనీసం పదిహేను పదకొండు నుంచి పదిహేను సీట్లు వైసీపీకి వస్తుందని చెప్పాం. కూటమి ప్రభుత్వ విజయం సాధిస్తుందని చెప్పాను. పవన్ కళ్యాణ్ గారు బంపర్ మెజార్టీతో గెలుస్తారని చెప్పాం. అటు తెలంగాణలో కూడా మనం ఒక న్యూస్ చేసి చెప్పాం, మీకు గుర్తుందో లేదో, కేసీఆర్ చిత్తు చిత్తుగా ఓడిపోబోతున్నాడు, కాంగ్రెస్ ప్రభుత్వం రాబోతున్నాను, స్పీ అదేంటి సీఎం గా రేవంత్ రెడ్డి గారు ఉంటారని చెప్పాను. ఇప్పుడు స్పీకర్ గా రఘురామ కృష్ణరాజు గాని అయ్యన్న పాత్రుడు గారు ఉంటారు అనుకున్నాం. అయ్యన్న పాత్రుడు గారి పేరు వచ్చింది. మన ఏదైతే Aakasham Andhra T V channel analysis చేసామో ninety nine point nine nine percent correct గా జరిగాయి. చింతకాయల అయ్యన్న పాత్రుడు అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆయనకు నలభై ఏళ్లకు పైగా రాజకీయ అనుభవం ఉంది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం సమయంలో రాజకీయాల్లోకి వచ్చారు. నైన్టీన్ ఎయిటీ త్రీ ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ పెట్టారో ఆయన యువకుడుగా ఉన్నప్పుడు, అంటే ఇరవై ఐదేళ్ల వయసులో ఆయన ఇందులోకి వచ్చారంట. పది సార్లు నర్సీపట్నం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఏడు సార్లు విజయం సాధించారు. ఒకసారి ఎంపీగా గెలిచారు. సెవెన్ టైమ్స్ ఎమ్మెల్యే అంటే seven into five thirty five years. ఒకసారి ఎంపీ అంటే ఫైవ్ ఇయర్స్ అంటే ఫార్టీ ఇయర్స్ అనుభవం ఉంది. సేమ్ చంద్రబాబు నాయుడు గారు is equal to Ayyanna Patrudu. ఇప్పటి వరకు ఐదు ప్రభుత్వాల్లో మంత్రిగా పనిచేశారు. ఈసారి ఆయనకు అసెంబ్లీ స్పీకర్ గా అవకాశం దక్కింది. సో అసెంబ్లీ స్పీకర్ గా అవకాశం ఈయనకు దక్కిందంటే ఈసారి. సో అసెంబ్లీ స్పీకర్ గా అసెంబ్లీ స్పీకర్గా ఇప్పుడు అయ్యన్నపాత్రుడు గారు ఉన్నారు. సో ఇప్పుడు ఎవరైతే నెగ్గారో అయ్యన్నపాత్రుడు గారికి మీకు శుభాభినందనలు, కంగ్రాచులేషన్స్. రాష్ట్రాన్ని అసెంబ్లీని మంచి గాడిలో పెట్టి నడిపించండి, మిస్యూజ్ చేయకుండా ప్రజల సమస్యను ప్రజా వేదికగా ఉన్న అసెంబ్లీని, గుండెకాయ లాంటి అసెంబ్లీని మిస్యూజ్ చేయకుండా కరెక్ట్గా మీరు పరిపాలన సాగించండి. అంశాలు కానీ ప్రజా సమస్య కానీ విని సాల్వ్ చేయండి. వన్స్ అగైన్ మీకు కంగ్రాచులేషన్స్. మరో వీడియో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip signing signing off.